అందరైతే ఎంతో ఎక్సైట్మెంట్ అయితే ఈ ఫ్లిప్కార్ట్ బిగ్ బిలియన్ చాలా రోజుల నుంచి ఆల్మోస్ట్ 1 మంత్ నుంచి వెయిట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఈ 16 Pro అసలు వీళ్ళు ఎంత హైప్ ఇచ్చారంటే, సో ఈ Pixel 9 అదేవిధంగా S24 మెయిన్గా వీళ్ళు ఈ మూడు మొబైల్స్ అనమాట. ఇంకొకటి iPhone 16 Pro. So ఈ మూడింటిని అయితే ఎక్కడికో తీసుకెళ్ళిపోయారనమాట. కానీ ఫైనల్గా అంతా తుస్సు, ఏం ఉండదు. నేను చెప్పా కదా ఆల్రెడీ, ఈ ఫ్లిప్కార్ట్ ఎప్పటి నుంచో చేసే పనే ఇది. సో రెండు మొబైల్ పక్క పక్కన చూసినా కానీ సేమ్ ప్రైజెస్ రావట్లేదు. ఒకటికేమో ఒక ప్రైస్ చూపిస్తుంది, ఇంకొకటికేమో ఇంకొక ప్రైస్ చూపిస్తుంది. వీళ్ళు పెట్టిన బ్యానర్లు అయితే ఆ డిజైనర్ ఎవరో కానీ భలే క్రియేట్ చేశాడు అనమాట. సో అందరు పాపం నిద్రలు మేలుకొని ఇటే కూర్చొని చూస్తున్నారు ఫోన్ని. iPhone 16 యాడ్ టు కార్డ్ కాదు, బైనో కొట్టి మీ అన్ని పేమెంట్ యాడ్ చేశారు, పిన్ కోడ్ యాడ్ చేశారు, అన్నీ యాడ్ చేసి పెట్టుకున్నారు. ఎప్పుడైతే బైనో అది మీకు వేలు అక్కడికి వెళ్ళే లోపల అది అవుట్ ఆఫ్ స్టాక్ చూపించేది చాలా మందికి. అవుట్ ఆఫ్ స్టాక్ చూపించడం ఒక ఎత్తు అయితే ప్రైస్ 89,000 90,000 ప్లస్ వెళ్ళిపోయింది అనమాట. ఇక్కడ మెయిన్గా యూజర్స్ ఫేస్ చేసిన ప్రాబ్లం ఒకటి, మెయిన్ ప్రైస్ ఇంక్రిమెంట్ చేసేసారు. సో 69,000 ఉండాల్సింది కాస్త 99, 89కి అయితే తీసుకెళ్ళిపోయారు. సో ఇది మెయిన్ ప్రాబ్లం. ఖచ్చితంగా ఫ్లిప్కార్ట్ అయితే కొంచెం చాలా డెవలప్ అవ్వాలండి. ఎందుకంటే ఇట్లాంటి సేల్స్ విషయంలో మాత్రం ఇది ఇప్పటి విషయం కాదు, చాలాసార్లు అయితే ఇది జరుగుతూనే ఉంది.